విజయవాడ వరదలకు ప్రధాన కారణంగా నిలిచిన బుడమేరుకు మూడు చోట్ల గండ్లు పడిన సంగతి తెలిసిందే. మంత్రి నిమ్మల రామానాయుడు రాత్రింబవళ్లు తేడా లేకుండా బుడమేరు కట్టపై మకాం వేసి గండ్లు పూడ్చే పనులను పర్యవేక్షిస్తున్నారు. జోరున వాన కురుస్తున్నా ఆయన కట్ట మీద నుంచి పక్కకి రాకుండా సిబ్బందితో పనులు చేస్తున్నారు. ఇప్పటికే నిమ్మల ఆధ్వర్యంలో రెండు గండ్లు విజయవంతంగా పూడ్చారు. ఇక మూడో గండి కాస్త పెద్దది కావడంతో దీన్ని పూడ్చేందుకు కేంద్రం సాయంతో ఆర్మీ సిబ్బంది రంగంలోకి దిగారు. ఈ నేపథ్యంలో భారత సైన్యానికి చెందిన మద్రాస్ రెజిమెంట్ నుంచి నూట ఇరవై మంది ప్రత్యేక సిబ్బంది బుడమేరు గండి పూడ్చే పనులు ప్రారంభించారు.
This this will this will not flow.
ఒకదానికొకటి హోల్డ్ చేసుకొని ఆపుతుంటాయి. దానికి మనం తెచ్చేసరికి ఏరియాకే కష్టం.
Wherever you put it, it will get fixed.
But that here it is black cotton soil. It's never be
మీకు ఈజీగా వన్ డేలో అయిపోయే వర్క్ కావాలి మనకి ట్వెల్వ్ అవర్స్లో.
There is a problem from that side also.
This this road in very bad condition. This road very bad.
Again, there is no sir.
This black
Opposite side. This is the third one which you are telling in the further.
is working. Is third. This in Vijayawada city.
Speed తగ్గింది అనుకోండి, Speed కూడా తగ్గింది అనుకోండి.
బుడమేరుకి ఏదైతే ఇటు లెఫ్ట్ బండ మీద మూడు ఏదైతే బ్రీచెస్ రెండు వందల మీటర్ల పైబడి ఏదైతే పడ్డాయో, అదేవిధంగా అటు రైట్ బండ మీద ఏడు బ్రీచెస్ ఏదైతే పడ్డాయో, అదేవిధంగా ఏదైతే పులివాగు దగ్గర మూడు బ్రీచెస్ ఏదైతే పడ్డాయో, మరి వెను వెంటనే అందులో కూడా ప్రత్యేకించి ఈ లెఫ్ట్ బండ మీద ఉన్నటువంటి ఆ రెండు వందల మీటర్ల మూడు బ్రీచెస్ని ఆ గండ్లను పూడిస్తేనే ఆ యొక్క సింగనగర్కి కానీ ఆ విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి వరద ఉధృతిని తగ్గించవచ్చు. ఎన్ని సహాయ సహకారాలు చేసినా కూడా, బాధ్యతలు తీసుకుని మనం పనిచేసినా కూడా ఈ గండ్లు పూడ్చకపోతే ఆ యొక్క సింగనగర్ కానీ ఆ యొక్క విజయవాడ పట్టణ ప్రజలకు కానీ ఉపశమనం ఇవ్వలేము అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఈ యొక్క గండ్లను పూడ్చడమే ధ్యేయంగా లక్ష్యంగా మాకు మానిటరింగ్ చేస్తూ, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా స్వయంగా ఈ గండ్ల దగ్గరకు వచ్చి ఆయన కూడా సూచనలు ఇవ్వడమే కాదు, ఏదైతే ఏజెన్సీని కూడా ఎన్ని కావాలితే అంతమందిని పెట్టుకుని ఈ ఎంత ఎక్విప్మెంట్ కావాలంటే అంత ఎక్విప్మెంట్ కూడా ఆయన ఎప్పటికప్పుడు మాకు అందిస్తూ ప్రతి వన్ అవర్ కూడా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు ఎంత వర్షం వచ్చినా గాలి వచ్చినా కూడా దాన్ని కూడా మేము తట్టుకుని ఎదుర్కొని ఏదైతే అధికారులు కానీ అదేవిధంగా ఏజెన్సీలు కూడా వాళ్ళ యొక్క సహకారంతో ఆ బుడమేరు గండ్లను యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేస్తూ ఉన్నాం.